హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్లో చాలా డిఫెక్ట్స్ ఉన్నాయి. shoulder జారిపోతూ ఉంది, ఫ్రంట్ పార్ట్లో shapebelt చెస్ట్ మీదికి వెళ్ళిపోతూ ఉంది, అలాగే ఫ్రంట్ పార్ట్ షేప్ నీట్గా లేదు అని చాలా డిఫెక్ట్స్తో ఈ బ్లౌజ్ అయితే నా దగ్గరకు వచ్చింది ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ని బేస్ చేసుకొని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో మన మెథడ్లో చూద్దామా? వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. ఇక్కడ ఈ బ్లౌజ్ని కట్ చేయడం కోసం 1 మీటర్ లైనింగ్ తీసుకున్నాను. నీట్గా ష్రింక్ చేసి ఐరన్ చేసుకొని డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేశాను. ఓపెన్ బ్లౌజ్ కదా, అందువల్ల ఓపెన్స్ అటువైపు ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేశాను. ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ని కట్ చేస్తాం కాబట్టి క్లాత్ని ఈ విధంగా ప్లేస్ చేసి క్రింది వైపున రెండు లేయర్స్ కరెక్ట్గా ఉండేలా ఎల్ స్కేల్ హెల్ప్తో నీట్గా లైన్ని డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. ఈ ఎల్ స్కేల్ చాలా యూజ్ అవుతుంది మనకి. క్లాత్లో క్రాసెస్ ఏదన్నా ఉంటే నీట్గా మనం ఇలా డ్రా చేయడం వలన క్రాసెస్ని నీట్గా అవాయిడ్ చేసుకోవచ్చు. అర్థమైంది కదా ఫ్రెండ్స్? నెక్స్ట్ మనకు వచ్చిన ఆది బ్లౌజ్ని బేస్ చేసుకుని ఈ బ్లౌజ్లో చాలా డిఫెక్ట్స్ ఉన్నాయి. ఆ డిఫెక్ట్స్ అంతా కరెక్ట్ చేసుకుంటూ బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ బ్లౌజ్ పొడవు 14 ఇంచెస్ ఉంది. shoulder దగ్గర నుంచి ఫస్ట్ డాట్ ఉంది కదా, ఆ డాట్ వరకు ఇలా ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. ఒక పావు ఇంచ్ అయితే ఎక్స్ట్రా ఇస్తున్నాను. 14.25 ఇంచెస్ బ్లౌజ్ పొడవునైతే తీసుకుంటున్నాను. నెక్స్ట్ చెస్ట్ లూజ్ని మెజర్ చేయడం కోసం బ్లౌజ్ రెండు షోల్డర్స్ నీట్గా ఈ విధంగా ప్లేస్ చేసి చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రిందికి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ముందు వీడియోలో చెస్ట్ లూజ్ని ఎన్ని విధాలుగా తీసుకోవచ్చు, మీకు ఏ మెథడ్ ఇష్టమో ఆ మెథడ్ని ఫాలో అవ్వండి అని డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో అయితే పోస్ట్ చేశాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి 36 ఇంచెస్, నాలుగో భాగం తీసుకోవాలి, 9 ఇంచెస్. అర్థమైందా? ఇలా చెస్ట్ లూజ్ని ఈ చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రిందికి ఈ విధంగా మెజర్ చేసుకోవాలి. 9 ఇంచెస్ ఉంది కదా, చెస్ట్ దగ్గర బాగా టైట్గా పట్టినట్టుగా ఉంది అని క్లయింట్ చెప్పారు. అందువల్ల చెస్ట్ లూజ్ని కూడా ఒక హాఫ్ ఇంచ్ వరకు పెంచాను. ఎందుకంటే చెస్ట్ దగ్గర బాగా టైట్గా ఉంది అని చెప్పారు. చెస్ట్కి సరిపడా క్లాత్ లేదు కాబట్టి మనం ఒక హాఫ్ ఇంచ్ అయితే లూజింగ్ ఇవ్వాలి. నెక్స్ట్ నడుము లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నడుము లూజ్ 7.75 ఇంచెస్ ఉంది, అంటే నాలుగో భాగం తీసుకున్నాను. ఆది బ్లౌజ్ నుంచి చెస్ట్ లూజ్ తీసుకోలేదు, ఎందుకంటే బ్లౌజ్ దగ్గర ఉన్న స్టిచ్చెస్ అన్నీ వీళ్ళు విప్పేసున్నారు. అంటే చెస్ట్ దగ్గర టైట్ అయిపోయి ఎక్కడ స్టిచ్ విప్పాలో తెలియక నడుము లూజ్ దగ్గర కూడా స్టిచ్ విప్పేశారు. అందువల్ల బాడీ మెజర్మెంట్ తీసుకున్నాను. 7.75 ఇంచెస్ ఉంది నడుము లూజ్. నెక్స్ట్ armhole లూజ్ని చెక్ చేయడం కోసం shoulder దగ్గర నుంచి ఇలా క్రింది వైపున స్టిచ్ ఉంది కదా, అక్కడ వరకు చెక్ చేసుకోవాలి సైడ్ జాయింట్ వైపు. ఇక్కడ armhole లూజ్ 8.5 ఇంచెస్ ఉంది. ఒకవేళ మనకిచ్చిన ఆది బ్లౌజ్లో ఏదైనా ఒక కొలత తక్కువ ఉంది అంటే బాడీ మీద కొలతలు తీసుకోవచ్చు. కస్టమర్ వస్తే ఓకే, సపోజ్ రాలేదు అంటే మనం ఫోన్ చేసైనా కరెక్ట్ మెజర్మెంట్స్ తీసుకొని బ్లౌజ్ని కట్ చేస్తే ఎందుకు ఫిట్టింగ్ రాదో ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఫస్ట్ మనకి బ్లౌజ్ పొడవు 14.25 ఇంచెస్, ఖర్చు కోసం క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా 15.25 ఇంచెస్కి 1 ఇంచ్ ఎక్స్ట్రా ఇచ్చాను. 15.25 ఇంచెస్కి బ్లౌజ్ పొడవు తీసుకొని ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. ఇక్కడ 15.25 ఇంచెస్ ఇచ్చాను కదా, సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకుంటే బ్లౌజ్ పొడవు కరెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ మనకి ఇక్కడ చెస్ట్ లూజ్ 9 ఇంచెస్, కానీ ఒక హాఫ్ ఇంచ్ లూజింగ్ ఇచ్చాను, ఎందుకంటే బాగా టైట్గా ఉంది చెస్ట్ దగ్గర అన్నారు. అందువల్ల నేను 9.5 ఇంచెస్కి చెస్ట్ లూజ్ని అయితే మార్క్ చేస్తున్నాను. ఇక్కడ ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ మనకి నడుం లూజ్ 7.75 ఇంచెస్, 7.75 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ ఖర్చు కోసం అంటే డాట్స్ కోసం 1 లేదా 1.25, 1.5 ఎంతైనా ఇవ్వండి డాట్స్ కోసం. నెక్స్ట్ సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేశాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. ఖర్చు దగ్గర కూడా ఇలా నీట్గా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని ఫుల్ shoulder ని మార్క్ చేస్తాను కదా. ఈ సైజ్ వచ్చేసి 37 చెస్ట్ లూజ్ కదా. 37 సైజ్ బ్లౌజ్కి మన మెథడ్లో 5 లేదా 5.25 ఇంచెస్ ఇవ్వాలి. కానీ ఈ కస్టమర్కి 5.5 ఇంచెస్ వరకు ఇవ్వచ్చు. shoulder బాగా బ్రాడ్గా ఉంది, కానీ shoulder డ్రాప్ అయ్యే ప్రాబ్లం ఉంది కాబట్టి పావు ఇంచి తగ్గించేసి 5.25 ఇంచెస్కి ఫుల్ shoulder ని మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ లోపలి వైపుకి ఇలా హాఫ్ ఇంచ్కి ఖర్చుని తీసుకోవాలి. లోపల వైపుకి తీసుకోవాలి, బయట వైపుకి తీసుకుంటే shoulder 5.75 ఇంచెస్ అయిపోతుంది. అలాగే ఇక్కడ shoulder స్ట్రిప్ వచ్చేసి 2.25 ఇంచెస్ ఉంది. నేనేమో 2.5 ఇంచెస్ తీసుకుంటున్నాను, ఎందుకంటే ఆల్రెడీ కస్టమర్ చాలా డిఫెక్ట్స్ చెప్పారు కదా. నెక్ వచ్చేసి 2 ఇంచెస్ ఇస్తున్నాను. ఇక్కడేమో shoulder ని పెంచాను, నెక్ని తగ్గించాను. ఇలా వాళ్ళ ఇష్టానికి తగినట్టుగా బ్లౌజ్ నీట్ ఫిట్టింగ్ వచ్చేలా మనం బ్లౌజ్ని డిజైన్ చేయాలి కాబట్టి చిన్న చిన్న మార్పులు అయితే చేయాలి. బ్యాక్ నెక్ డీప్ ఎంత ఉందో సేమ్ అదే విధంగా మార్క్ చేసుకొని నెక్ వెడల్పు 2 ఇంచెస్ కదా, పై వైపున 2 ఇంచెస్ ఉంది, క్రింది వైపున కూడా కరెక్ట్గా 2 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. ఇక్కడ రౌండ్ నెక్నే మార్క్ చేస్తున్నాను. క్రింది వైపున మాత్రం కొంచెం బ్రాడ్ వచ్చేలా రౌండ్ షేప్ని అయితే మార్క్ చేసుకోవాలి, ఎందుకంటే బ్యాక్ సైడ్ పట్టినట్టుగా లేకుండా ఫ్రీగా ఉండాలి కాబట్టి బ్రాడ్ కొంచెమే ఇవ్వాలి. అది కూడా కస్టమర్ చాయిస్ అనమాట. బ్రాడ్ ఎక్కువ ఇష్టపడతారు అంటే ఎక్కువ ఇవ్వాలి, తక్కువ కావాలంటే తక్కువ ఇవ్వాలి. నేనైతే ఇక్కడ హాఫ్ ఇంచ్ వరకు బ్రాడ్ ఇస్తున్నాను, లేదంటే పట్టినట్టుగా ఉంటుంది. ఎందుకంటే మనం నెక్ వెడల్పుని తగ్గించాం కాబట్టి క్రింది వైపున మాత్రం ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇలా బ్రాడ్ అయితే ఇవ్వాలి. ఇలా రౌండ్ షేప్ నీట్గా వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఫుల్ shoulder 5.25 ఇంచెస్. మనకి armhole లూజ్ వచ్చేసి 8.5 ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి కాబట్టి చంక డౌన్ని 6 ఇంచెస్ లేదా 5.75 ఇంచెస్కి మార్క్ చేసుకోవచ్చు. ఫస్ట్ 5.75 ఇంచెస్కి మార్క్ చేసి చెక్ చేద్దాము. 8.5 ఇంచెస్కి మ్యాచ్ అయితే ఓకే. సపోజ్ మ్యాచ్ కాలేదు అంటే చంక డౌన్ని 6 ఇంచెస్కి మనం క్రిందికి డౌన్ చేసుకోవాలి. ఫుల్ shoulder 5.25 ఇంచెస్, చంక డౌన్ వచ్చేసి 5.75 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను.
కార్నర్లో ఖచ్చితంగా 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 1.25 లేదా 1 ఇంచుకి మార్క్ చేశారు అంటే చంక దగ్గర టైట్గా వచ్చేస్తుంది అనమాట. అందువల్ల 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఈ రెండు లైన్స్ మిడిల్లోకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్స్ టచ్ అయ్యేలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఇలా చంక రౌండ్ని నీట్గా మార్క్ చేసుకోవాలి. పై వైపున ఖర్చును వదిలేసి చంక రౌండ్ని ఒకసారి ఇలా కొలుచుకోవాలి. కరెక్ట్గా మనకి 8.5 ఇంచెస్ వస్తే ఓకే. ఒకవేళ కరెక్ట్గా రాలేదు అంటే ఈ చంక డౌన్ని పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకోవాలి. పై వైపున ఖర్చుని వదిలేసి చంక రౌండ్ని కరెక్ట్గా ఈ విధంగా మెజర్ చేయాలి. టేప్ని ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ చూసారా, కరెక్ట్గా నాకు 8.5 ఇంచెస్కి మ్యాచ్ అయింది. ఫుల్ shoulder 5.25 ఇంచెస్, చంక డౌన్ ఏమో 5.75 ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్స్ట్ క్రింది వైపున డాట్ని స్టిచ్ చేయడం కోసం 3.5 లేదా 3.75 ఇంచెస్ వరకు మార్క్ చేస్తున్నాను. బ్యాక్ నెక్ డీప్ కంటే 1.25 లేదా 1.5 ఇంచెస్ డౌన్కి మనం బ్యాక్ సైడ్ డాట్ని అయితే మార్క్ చేసుకోవాలి. క్రింది వైపున బ్లౌజ్ మరి క్రిందికి దిగినట్టుగా లేకుండా ఒక 3/4 ఇంచుకి క్రాస్గా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసాము అంటే చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. బ్యాక్ పార్ట్ మనందరికీ ఒకేలా ఉంటుంది, కొంచెం తేడా ఉంటుంది. ఏంటంటే చెస్ట్ లూజ్, నడుం లూజ్ కొంచెం డిఫరెన్స్ ఉంటుంది, కానీ బ్యాక్ సైడ్ అందరికీ ఒకేలా ఫ్లాట్గా ఉంటుంది. బ్యాక్ పార్ట్ని మార్కింగ్ చేయడం చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని ఈ విధంగా మార్కింగ్ చేసి చంక డౌన్ని అలాగే ఫుల్ shoulder ని కరెక్ట్గా మార్కింగ్ చేసుకున్నారు అంటే armhole లూజ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా కరెక్ట్గా వచ్చింది అని అంటే బ్లౌజ్ బ్యాక్ పార్ట్లో ఎక్కడ లూజ్ అనేది లేకుండా చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. డాట్స్ని మార్క్ చేసేటప్పుడు ఒక్క విషయాన్ని గమనించండి. బ్యాక్ సైడ్ నెక్ కంటే, అంటే నెక్ డీప్ ఉంటుంది కదా, ఆ డీప్ కంటే 1.5 లేదా 1.25 ఇంచెస్ క్రిందికి డాట్ని స్టిచ్ వేసుకోవాలి. లేదంటే డాట్స్ దగ్గర పైకి లేచినట్టుగా లూజ్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా బ్యాక్ పార్ట్ని మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకుని టక్స్ ఇవ్వాలి. మన మెథడ్లో ఒక సైడ్ బ్యాక్ పార్ట్ని కట్ చేశాను, సెకండ్ సైడ్ మనం హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకుంటాం. హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసేటప్పుడు క్రింది వైపున ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకున్నాను. నెక్స్ట్ లైనింగ్ క్లాతే కాబట్టి రెండు వైపులా జాయింట్ వేసుకుంటే ఈజీగా ఉంటుంది కదా, అందువల్ల క్లాత్ని ఒక సైడ్ జాయింట్ లేకుండా ఒక సైడ్ మాత్రమే జాయింట్ వేసుకునేలా క్లాత్ని ఈ విధంగా ప్లేస్ చేసుకున్నాను. ఇక్కడ హ్యాండ్ పొడవు వచ్చేసి 9 ఇంచెస్, క్రింది వైపున పైపింగ్ని స్టిచ్ చేస్తాను కాబట్టి హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకున్నాను. ఖర్చు కోసం క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా 10 ఇంచెస్కి హ్యాండ్ పొడవు తీసుకున్నాను. సేమ్ మార్కింగ్ని పై వైపున కూడా మార్క్ చేసుకోవాలి. ఈ సైజ్ బ్లౌజ్కి మనం చంక డౌన్ని 3.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి.
ఇలా నీట్గా 3.5 ఇంచెస్కి మార్క్ చేసుకుందాం. 3.75 ఇంచెస్ తీసుకున్న ఇబ్బంది ఏమీ లేదు. నేనైతే 3.5 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను చంక డౌన్ని. మనకి armhole లూజ్ వచ్చేసి 8.5 ఇంచెస్ కదా, పావు ఇంచు తగ్గించేసి 8.25 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ 5.5 ఇంచెస్, ఖర్చు కోసం 2 ఇంచెస్కి ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాను. హ్యాండ్స్ దగ్గర పావు ఇంచు ఎందుకు తగ్గిస్తాను అంటే హ్యాండ్కి కరువు షేప్ ఉంటుంది కదా, ఆ కరువుకి సాగే గుణం ఉంటుంది. మనం సైడ్ జాయింట్ స్టిచ్ చేసేటప్పుడు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి అంటే ఇక్కడ పావు ఇంచు తగ్గించాలి. హ్యాండ్ కరువుని ఇలా డైరెక్ట్గా అయినా డ్రా చేయండి, లేదా ఇప్పుడు చాలా టూల్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి కదా, కర్వ్డ్ స్కేల్ కానీ armhole కర్వ్డ్ స్కేల్ని ఈజీగా ఇలా ప్లేస్ చేసి ఇలా హ్యాండ్ కర్వ్ షేప్ని నీట్గా డ్రా చేసుకోవచ్చు. నెక్స్ట్ బాడీ ఫిట్టింగ్ పాయింట్, అలాగే క్రింది వైపున హ్యాండ్ లూజ్ దగ్గర మార్కింగ్, ఈ రెండు మార్కింగ్స్ని లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. బాగా లావుగా ఉండి చంక క్రింది వైపున అంటే బైసెప్ దగ్గర ఫ్యాట్ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకు మాత్రం అక్కడ కూడా లూజ్ తీసుకొని ఆ లూజ్కి తగినట్టుగా ఈ కర్వ్ షేప్ని నీట్గా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మీరు హ్యాండ్స్ని కట్ చేశారు అంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు. ఫిట్టింగ్ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక సైడ్ హ్యాండ్కి జాయింట్ వస్తుంది కదా, జాయింట్ లేని సైడు లోతుని మార్క్ చేసుకోవాలి. ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచుకి, క్రింది వైపున టక్స్ పాయింట్ నుంచి పై వైపుకి 1 ఇంచుకి మార్క్ చేసుకొని, నేను మార్కింగ్ ఇచ్చాను కదా, ఆ రెండు మార్కింగ్స్ మధ్యలోకి ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను మార్కింగ్ ఇచ్చాను కదా, ఆ మార్కింగ్ నుంచి ఈ హాఫ్ ఇంచ్కి టచ్ అయ్యేలా లోతుని కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. మీకు డైరెక్ట్గా లోతుని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని ఈజీగా హ్యాండ్కి లోతునైతే మార్క్ చేసుకోవచ్చు. ఇలా నీట్గా లోతుని డ్రా చేసుకోవాలి. నేను ఎలా అయితే మార్క్ చేశానో మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకొని ఇక్కడ టక్స్ ఇచ్చామనుకోండి, స్టిచ్చింగ్లో ఇక్కడ మనం లోతు తీసాము, ఇది ఫ్రంట్ సైడ్కి స్టిచ్ వేసుకోవాలి అనేది అర్థమవుతుంది అనమాట. ఈ టక్స్ అన్నీ మనకి స్టిచ్చింగ్లో చాలా యూజ్ అవుతాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా హ్యాండ్స్ పార్ట్ని కరెక్ట్గా మార్కింగ్ చేసి ఇలా లోతుని హ్యాండ్ కరువుని కరెక్ట్గా డ్రా చేసుకొని లోతు షేప్ ఇలా నీట్గా రావాలి, ఈ కరువు షేప్ అనేది. ఈ విధంగా హ్యాండ్స్ని కట్ చేశారు అంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేయడం కోసం బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా డ్రా చేసుకోవాలి. బ్యాక్ నెక్ దగ్గర బ్రాడ్ ఇచ్చాను కదా, ఆ బ్రాడ్ని తీసేసి ఇలా నీట్గా నెక్ వెడల్పు ఎంత అయితే ఉందో సేమ్ అలా మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ మాత్రం చంక దగ్గర హాఫ్ ఇంచ్కి ఇలా లోతుని డ్రా చేసుకోవాలి. Next front part neck deep ఎంత ఉందో మార్క్ చేసుకోవాలి. మన మెథడ్లో ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసేటప్పుడు ఇక్కడ బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేస్తున్నాం కదా, క్రింది వైపున 2 ఇంచెస్కి ఖచ్చితంగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేయడం వలన మనకి shapebelt ఎక్కడికి వస్తుంది అనేది తెలుస్తుంది అనమాట. ఇలా ఈ మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి.
మనకిచ్చిన ఆది బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్ అస్సలు బాగాలేదు కాబట్టి మనకి బ్లౌజ్ కుదిరింది అంటేనే ఫ్రంట్ పార్ట్ మీదనే డిపెండ్ అయి ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్టే ఫెయిల్ అయింది అంటే ఆ బ్లౌజ్ అసలు వేసుకోలేము, ఫెయిల్ అయినట్టే. కాబట్టి ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా మార్కింగ్ చేయాలి అంటే మనకిచ్చిన ఆది బ్లౌజ్ నుంచి ఫ్రంట్ పార్ట్ కొలతలు అస్సలు తీసుకోకూడదు. నేను బాడీ నుంచి కొలతలు తీసుకున్నాను. అలాగే ఫ్రంట్ పార్ట్ పొడవును కూడా ఒకసారి చెక్ చేద్దాం, అసలు ఇది ఎంత ఉంది. నేను ఆల్రెడీ బాడీ మెజర్మెంట్ కూడా తీసుకున్నాను కాబట్టి ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంత ఉందో కూడా చెక్ చేస్తున్నాను. shoulder దగ్గర నుంచి ఫస్ట్ డాట్ క్రింది వైపున ఎంతైతే మెజర్మెంట్ ఉందో ఆ మెజర్మెంట్ని అయితే నోట్ చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చేసి 13 ఇంచెస్ మాత్రమే ఉంది. కొంచెం లాగి తీసుకున్నాను, గమనించారా? ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా ఇస్తున్నాను, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్కి సరిపడా క్లాత్ లేదు అని చెప్పారు. shapebelt చెస్ట్ మీదకి వెళ్ళిపోయి ఫ్రంట్ పార్ట్ టైట్గా ఉంది అన్నారు కాబట్టి నేను చెస్ట్ లూజ్ని పెంచాను. అలాగే ఫ్రంట్ పార్ట్ పొడవు కూడా ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా ఇచ్చాను. నెక్స్ట్ ఫ్రంట్ నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా ఇలా ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసి shoulder దగ్గర నుంచి ఫ్రంట్ నెక్ డీప్ని కరెక్ట్గా ఈ విధంగా తీసుకోవాలి. ఇలా shoulder దగ్గర నుంచి ఫ్రంట్ సైడ్ డీప్ కరెక్ట్గా 6.5 ఇంచెస్ ఉంది, చూసారా? 6.5 లేదా 6.75 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. ఇది కూడా కస్టమర్ చాయిస్. మీకు డీప్ కొంచెం కావాలి అన్నా ఇవ్వాలి, బ్రాడు ఇవ్వాలి. నేనైతే కరెక్ట్గా పై వైపున ఖర్చును వదిలేసి 6.5 ఇంచెస్కి ఫ్రంట్ నెక్ డీప్ని అయితే మార్క్ చేస్తున్నాను. ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచ్ని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి, ఎందుకంటే మెడ పీస్ని స్టిచ్ చేశాక ఫ్రంట్ నెక్ డీప్ అనేది కరెక్ట్గా 6.5 ఇంచెస్కి రెడీ అవుతుంది. ఇక్కడ నెక్ వెడల్పు చాలా తక్కువ ఉంది కాబట్టి ఒక పావు ఇంచ్ మాత్రం బ్రాడ్ ఇస్తున్నాను, ఎందుకంటే ఫ్రంట్ సైడ్ మరీ టైట్గా పట్టినట్టు లేకుండా ఫ్రీగా ఉండడం కోసం. ఇలా పావు ఇంచుకి మనం ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ని అలాగే కొంచెం బ్రాడ్ని మార్క్ చేసుకోవాలి. అలాగే హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ పొడవు ఎంత ఉందో కూడా చూసుకోవాలి, ఎందుకంటే ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అస్సలు బాగాలేదు. అందువల్ల నా మెథడ్లో ఫ్రంట్ పార్ట్ని అయితే మార్క్ చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ పొడవు హాఫ్ ఇంచ్ పెంచాను, 13.5 ఇంచెస్కి ఫ్రంట్ పార్ట్ పొడవునైతే మార్క్ చేసుకొని ఈ మార్కింగ్స్ని నీట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. నేను ఇక్కడ 2 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఇక్కడికే ఫ్రంట్ పార్ట్ పొడవు వస్తుందని మాత్రం అనుకోకండి ఫ్రెండ్స్. ఇలా మార్క్ చేసుకోవాలి. హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ పొడవు ఎంత ఉందో కూడా ఒకసారి చూస్తున్నాను, కానీ ఈ బ్లౌజ్ అయితే రాంగ్ అనమాట. ఇలా front part hooks belt, kaja belt పొడవు తీసుకుంటే ఇబ్బంది అయిపోతుంది. అందువల్ల నేను 4.75 లేదా 5 ఇంచెస్ వరకు హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ పొడవు అయితే తీసుకోవాలి ఈ సైజ్ బ్లౌజ్కి. అలాగే ఫ్రంట్ పార్ట్లో ఇలా చెస్ట్ హెవీగా ఉన్నప్పుడు, అంటే చెస్ట్ లూజ్ ఏమో తక్కువ, చెస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఈ front part hooks belt kaja belt పొడవు కూడా ఈ విధంగా తీసుకోవాలి. ఇక్కడ 4 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను ఫ్రంట్ సైడ్ నుంచి. నెక్స్ట్ ఫ్రంట్ సైడ్ కొంచెం బస్ట్ హెవీగా ఉన్నప్పుడు 1.25 లేదా 1.5 ఇంచెస్ వరకు డాట్ వెడల్పు తీసుకోవాలి. నేనైతే 1.25 ఇంచెస్కి ఒక పాయింట్ ఎక్కువ, 1.5 ఇంచెస్కి ఒక పాయింట్ తక్కువతో డాట్ వెడల్పుని మార్క్ చేసుకున్నాను. ఈ ఫ్రంట్ సైడ్ హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ పొడవు దగ్గర నుంచి ఈ క్రింది వైపున డాట్స్ని మార్క్ చేశాను కదా, అక్కడ నుంచి క్రింది వైపున ఇలా క్రాస్గా ఫ్రంట్ పార్ట్ని అయితే మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ కరెక్ట్గా మిడిల్లోకి సెకండ్ డాట్ని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ డాట్ వెడల్పు 2.5 ఇంచెస్ సరిపోతుంది. నెక్స్ట్ మనకి ఇక్కడ నడుం లూజ్ 7.75 ఇంచెస్ కదా, ఈ ఫ్రంట్ సైడ్ ఈ ఫస్ట్ డాట్ దగ్గర మార్కింగ్ ఇచ్చాను కదా, ఆ మార్కింగ్ వరకు ఎంత గ్యాప్ ఉందో చూసుకోవాలి. 3 ఇంచెస్ ఉంది. ఈ డాట్ని మనం స్టిచ్ చేస్తాం కాబట్టి ఆ 3 ఇంచెస్ ఖర్చుని వదిలేసి మనం నడుం లూజ్ని చెక్ చేసుకోవాలి. ఫస్ట్ ఏమో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చెక్ చేసుకోవాలి. 3 ఇంచెస్ ఉంది. 3 ఇంచెస్ని వదిలేసి, అంటే ఇక్కడ డాట్ కోసం స్టిచ్ చేస్తాం కాబట్టి ఆ ఖర్చు క్లాత్ని వదిలేసి మనకి నడుం లూజ్ ఎంత అయితే ఉందో 7.75 ఇంచెస్ కదా, కరెక్ట్గా ఇక్కడికి మార్క్ చేసుకొని మనకి సైడ్ జాయింట్ వైపు ఖర్చు ఎంతైతే కావాలో అంత ఖర్చుకి మార్క్ చేసుకోవాలి. చూసారా, డాట్లోకి ఇలా క్లాత్ వెళ్ళినప్పుడు నడుం లూజ్ కరెక్ట్గా మనకి 7.75 ఇంచెస్ రావాలి కదా, 7.75 ఇంచెస్ వరకు క్లాత్ని వదిలేసి కరెక్ట్గా 2 ఇంచెస్కి ఎక్స్ట్రా మనకి సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం అనమాట. ఇలా 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఈ విధంగా ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా క్లాత్ ఇచ్చేసి వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా ఒకటవ డాట్ పొడవు వెడల్పు కరెక్ట్గా ఇవ్వాలి. బస్ట్ హెవీగా ఉన్నప్పుడు ఫస్ట్ డాట్ పొడవుని కూడా కరెక్ట్గా తీసుకోవాలి. లేదంటే బరువుకి చెస్ట్ క్రిందికి జారకుండా మనం డాట్ హైట్ పెంచాము అంటే నిలబడి ఉంటుందన్నమాట చెస్ట్ అనేది. ఇలా ఫ్రంట్ సైడ్ చెస్ట్ హెవీగా ఉన్నప్పుడు మన షేప్ బెల్ట్ని చెస్ట్ క్రింద మాత్రమే వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. వీలైనంత స్టిఫ్గా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఈ ఫ్రంట్ సైడ్ హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ కూడా కరెక్ట్గా పావించి ఖర్చునివ్వాలి. క్రింది వైపున ఈ 3 ప్లేసెస్లో ఎంత గ్యాప్ అయితే ఉందో నోట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం షేప్ బెల్ట్ని కట్ చేసేటప్పుడు ఎక్స్ట్రా ఖర్చు తీసుకొని షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకుందాము. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసాము అంటే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. అలాగే ఫ్రంట్ పార్ట్ డాట్స్ని మార్క్ చేసేటప్పుడు ఫస్ట్ డాట్ చాలా ఇంపార్టెంట్. మనం ఫస్ట్ డాట్ పొడవు వెడల్పు కరెక్ట్గా ఇవ్వాలి, అప్పుడే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్ని కట్ చేశాను కదా, టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ డాట్స్ని ఎలా మార్కింగ్ చేయాలో కూడా చూద్దాము. ఇక్కడ డాట్స్ని మార్కింగ్ చేసేటప్పుడు కరెక్ట్గా క్లాత్ని ఈ విధంగా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ డాట్ పొడవు వచ్చేసి 2.75 లేదా 3 ఇంచెస్ వరకు తీసుకోవాలి. బస్ట్ హెవీగా ఉన్నప్పుడు అంటే వాళ్ళ చెస్ట్కి తగినట్టుగా హైట్ కరెక్ట్గా తీసుకోవాలి. నేనైతే 3 ఇంచెస్ వరకు తీసుకుంటున్నాను.
వెడల్పు 1.5 ఇంచెస్కి ఒక పాయింట్ తక్కువ, 1.25 ఇంచెస్కి ఒక పాయింట్ ఎక్కువతో తీసుకున్నాను. ఇలా క్రాస్గా అంటే ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ రౌండ్గా కావాలి అంటే కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. రెండో డాట్ని 2.5 ఇంచెస్కి మార్క్ చేశాను. మూడో డాట్ని 3.75 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. చూసారా, ఇలా ఈ మూడు డాట్స్ మధ్యలో గ్యాప్ అనేది ఇలా నీట్గా రావాలన్నమాట. మిడిల్లో ట్రయాంగిల్ షేప్ కానీ లేదా రౌండ్ షేప్ అనేది నీట్గా వచ్చింది అని అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది. ఇలా డాట్స్ని మార్క్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ చెస్ట్ క్రింద కరెక్ట్గా shapebelt కోసం shapebelt పొడవు 10 ఇంచెస్కి తీసుకున్నాను. కరెక్ట్గా 5 ఇంచెస్ మధ్యలో ఇలా మార్కింగ్ ఇచ్చాను. ఫస్ట్ ప్లేస్లో నాకు 2.5 ఇంచెస్ గ్యాప్ ఉంది. 3.5 ఇంచెస్కి ఈ విధంగా ఫస్ట్ డాట్ దగ్గర హైట్ అయితే తీసుకుంటున్నాను, అంటే ఫస్ట్ ప్లేస్లో అనమాట. మిడిల్లో 1.5 ఇంచెస్ ఉంది, 2.5 ఇంచెస్కి మార్క్ చేశాను. చివరిలో 1.75 ఇంచెస్ ఉంది, 2.75 ఇంచెస్కి, అంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. అక్కడ గ్యాప్ని మెజర్ చేశాను కదా, వచ్చిన గ్యాప్లో 1 ఇంచుకి ఎక్స్ట్రా తీసుకొని ఇలా షేప్ బెల్ట్ని ఈ మూడు ప్లేసెస్లో మార్క్ చేసుకోవాలి. shapebelt మరి పొట్ట మీదికి రాకుండా అలా టైట్గా ప్రెస్ అవ్వకుండా క్రింది వైపున హాఫ్ ఇంచ్కి ఇలా కర్వ్ షేప్లో కట్ చేసుకుంటే shapebelt క్రింది వైపున క్రాస్ ఉంటుంది కాబట్టి పట్టినట్టు లేకుండా చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఇలా మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్ని కట్ చేసుకొని ఈ ఫ్రంట్ సైడ్ టక్స్ ఇచ్చారనుకోండి, మనకి స్టిచ్చింగ్లో ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు నీట్గా అర్థమవుతుంది అనమాట. ఇలా టక్స్ ఇచ్చినప్పుడు ఎదురెదురుగా ప్లేస్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. ఇలా లైనింగ్ క్లాత్ని కట్ చేశాను కదా, ఈ లైనింగ్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్ మీద బార్డర్ ఉంది, బార్డర్ని కరెక్ట్గా హ్యాండ్స్ పార్ట్కి వచ్చేలా ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేశాను. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని ఇలా ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ని కూడా చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ సఫిషియెంట్గా ఉంది, నాకెక్కడా జాయింట్స్ రాలేదు, చాలా నీట్గా క్లాత్ అయితే సరిపోయింది. హ్యాండ్స్ కూడా జాయింట్ రాలేదు. మిగిలిన క్లాత్లో మనకి ఎక్స్ట్రా క్లాత్ మిగిలింది అనుకోండి, ఆ క్లాత్లోనే షేప్ బెల్ట్కి 1 లేదా 2 లేయర్స్ వేసుకొని షేప్ బెల్ట్ని కూడా కట్ చేసుకోవాలి. shapebelt కూడా నా క్లాత్ కరెక్ట్గా ఉంది. ఇక్కడ ఒకవేళ మీకు క్లాత్ సఫిషియెంట్గా ఉంది అంటే ఇంకొక లేయర్ తీసుకొని షేప్ బెల్ట్ని కూడా కట్ చేసుకోవచ్చు. సేమ్ మెజర్మెంట్స్తో నేను ఇంకొక బ్లౌజ్ని కూడా కట్ చేశాను. ఈ బ్లౌజ్కి వచ్చేసి సిల్వర్ కలర్తో ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని అయితే స్టిచ్ వేస్తున్నాను. సేమ్ మెజర్మెంట్తో నేను ఇంకొక బ్లౌజ్ని కూడా కట్ చేశాను ఫ్రెండ్స్. ఈ బ్లౌజెస్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ బ్యాక్ పార్ట్లో నెక్ అయితే రౌండ్ నెక్ ఇచ్చాను. రౌండ్ నెక్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని నార్మల్ పాదంతో హెమ్మింగ్ మెథడ్లో డిజైన్ చేశాను. ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా సిల్వర్ కలర్తో పైపింగ్ని అయితే ఇలా స్టిచ్ వేశాను. ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా క్లాత్ కరెక్ట్గా ఇచ్చాను. shapebelt ఇలా నీట్గా వచ్చేలా డిజైన్ చేశాను. ఆల్రెడీ కస్టమర్ చెప్పారు కదా, shapebelt చెస్ట్ మీదికి వెళ్ళిపోతుంది, టైట్గా ఉంది అని.
ఇలా కాకుండా ఈ బ్లౌజ్ అయితే చాలా నీట్గా వచ్చింది అని కూడా కస్టమర్ ఫీడ్బ్యాక్ అయితే ఇచ్చారు. చాలా బాగా సెట్ అయిందని చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు ఫ్రెండ్స్. చూసారా సైడ్ జాయింట్ ఎంత నీట్గా ఉందో. సేమ్ మెజర్మెంట్స్తో నేను ఇంకొక బ్లౌజ్ని కూడా కట్ చేశాను కదా. ఆర్డర్ అయితే ఆన్లైన్ కస్టమర్ది, ఫీడ్బ్యాక్ అయితే సూపర్గా ఉన్నాయి అన్నారు. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.